హైదరాబాద్ బంజారాహిల్స్లో గల PMC ఛానల్ ఆఫీస్లో PMC AndhraPradesh జిల్లాల ఇన్ఛార్జీల సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ సమావేశంలో PMC ఛానల్ అభివృద్ధి, పిఎంసిని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ఎలాంటి కృషి చేయాలి అనే విషయాల గురించి చర్చించారు. అలాగే భవిష్యత్ ప్రణాళిక రూపొందించడంపై సుదీర్ఘ కసరత్తు చేశారు. అందరూ కలిసి PMC ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో PMC డైరెక్టర్లు, PMC ట్రస్టీలు పాల్గొన్నారు.
ఒక 18-19 సంవత్సరాల ప్రయాణం కొనసాగింది. ఇప్పుడు ఈరోజు ఇక్కడ PMC ఛానల్ అంటే PyramidMeditation ఛానల్ అని మనం అనుకుంటున్నాం, కానీ ఇది Patriji Meditation ఛానల్ అని నేను అనుకుంటున్నానండి. మనం అందరం చాలాసార్లు Patriji మాట్లాడినప్పుడు ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ గురించి ఆయన చాలాసార్లు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ భూమి మీద ఎలాంటి మార్పులు అయితే తీసుకురావాలని ఆ ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ ఆలోచిస్తుందో ఆ మార్పులు Patriji ఈ భూమి మీద మనందరికీ చెప్పి మన ద్వారా ఈ ప్రపంచానికి అందించడానికి చేస్తున్న ప్రయత్నంలో ఈ PyramidMeditation ఛానల్ అనేది, Patriji Meditation ఛానల్ ఎంత ముఖ్యమైన భూమిక పోషిస్తుంది అనేది ఉదయం నుంచి మనకి అనేక రకాలైన కార్యక్రమాలని వాళ్ళ టీం అంతా మన PMC team అంతా కూడా మనకి చూపించడం జరిగింది. ఇక్కడ మన పని ఏంటంటే మనకి Patriji అప్పచెప్పిన పనిలో ఆడిటింగ్ కాదు, ఆడిటింగ్ ఆయన చూసుకుంటారు. Patriji ఉన్నారు ఇంటి పెద్ద, ఆ పాత్ర మనకి అవసరం లేదు అసలు అని. ఖచ్చితంగా మనకి ఆ పాత్ర అవసరం లేదు. మనకి ఏ పాత్ర అప్పచెప్పారో ఆ పాత్ర చూసుకుంటే సరిపోతుందండి.